హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో eggless వెనిలా స్పాంజ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఎగ్ కానీ ఓవెన్ కానీ యూజ్ చేయకుండా కేవలం ఇంట్లో ఉన్న వాటితోని ఈజీగా బేకరీ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. చూసేయండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఈ కేక్ను ప్రిపేర్ చేయడానికి మనం ఫ్రీ హీట్ అని చేసుకోవాలండి. ఒక మందంగా ఉన్న కడాయిని తీసేసుకోండి. తర్వాత అందులోనికి స్టాండ్ని పెట్టేసుకోవాలి. మీ దగ్గర స్టాండ్ లేకపోతే చిన్న ప్లేట్ ఉంటుంది కదా, దానిని కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత దానికి సరిపడా మూతను పెట్టేసుకొని గ్యాస్ సిమ్లోనే ఒక 10 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోనికి పావు కప్పు ఆయిల్ని అనేది యాడ్ చేసుకోవాలి. కేక్స్కి యూజ్ చేసేటప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ని యూజ్ చేయండి, శనగ నూనె అయితే అసలు యూజ్ చేయొద్దు. తర్వాత ఇందులోనికి హాఫ్ కప్పు పెరుగును అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ప్యాకెట్ పెరుగునైనా యాడ్ చేసుకోవచ్చు, తోట పెట్టుకున్న పెరుగైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ పెరుగు అనేది ఫ్రెష్గా ఉండాలి. తర్వాత ఇందులోనికి హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం పెరుగు తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ పెరుగు అనేది తీసుకోవాలి. ఇలా కప్స్ లేకపోతే మీ దగ్గర ఏదైనా కప్పు ఉంటుంది కదా, దాన్ని మెజరింగ్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోనికి హాఫ్ టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్నైనా కొంచెం యాడ్ చేసుకోండి, హాఫ్ టీ స్పూన్. తర్వాత దీనిని మూత పెట్టేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, మనం ఇందులోనికి షుగర్ యాడ్ చేసాం కాబట్టి మధ్య మధ్యలో ఆపుకుంటూ ఈ విధంగా మనకి షుగర్ పలుకులు లేకుండా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత 1 కప్ మైదాని తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, 1 కప్ మైదాని ఇలా లెవెల్గా చేసుకొని మనం యాడ్ చేసుకున్నామంటే కరెక్ట్ మెజర్మెంట్ అనేది మనకు వస్తుంది. మీరు ఎప్పుడు cake చేసినా కానీ ఈ విధంగా లెవెల్గా చేసేసుకొని యాడ్ చేసుకోండి, మీకు తక్కువ ఎక్కువ మైదా పిండి కాకుండా ఉంటుంది. తర్వాత దీనిని జల్లెల్లోనికి యాడ్ చేసుకొని ఇందులోనికి బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. దీనిని కూడా మనం మైదా పిండిని ఎలా అయితే మెజరింగ్ చేసుకున్నామో ఆ విధంగానే దీనిని కూడా లెవెల్ చేసుకుని యాడ్ చేసుకున్నామంటే కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది. తర్వాత ఇందులోనికి హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాను యాడ్ చేసుకోవాలి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ను డైరెక్ట్గా యాడ్ చేయకుండా వీటిని జల్లించుకొని యాడ్ చేసుకున్నామంటే మనకి cake అనేది సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం జల్లించుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇందులోనికి పౌడర్ మొత్తం ఒకేసారి యాడ్ చేయకూడదు, అలా యాడ్ చేశారంటే మనకి ఉండల్లా కట్టేస్తుంది. తర్వాత మిగిలిన పిండిని కూడా ఇందులోనికి యాడ్ చేసేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం మిక్స్ చేసేటప్పుడు ఒకే డైరెక్షన్లోనే మిక్స్ చేసుకోవాలండి, అటు ఇటు మొత్తం మిక్స్ చేయకూడదు.
ఇక్కడ మనకి కొంచెం టైట్గా అనిపిస్తుంది కదా, ఈ స్టేజ్లో మనం కొంచెం పాలను అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులో నుంచి వెంటనే తీసి ఇందులోనికి యాడ్ చేయకూడదండి. మిల్క్ రూమ్ టెంపరేచర్లో ఉంటాయి కదా, ఆ పాలనే మనం ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ పాలను యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సైడ్ పెట్టుకొని మనం cake రెడీ చేసే బౌల్ని తీసేసుకొని దానికి గీని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకోవాలి. తర్వాత అందులోనికి బటర్ పేపర్ని పెట్టేసుకొని, మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే మైదా పిండిని చల్లుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. గీ అప్లై చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి పర్ఫెక్ట్ cake అనేది వస్తుంది. తర్వాత కొన్ని టూటీ ఫ్రూటీని తీసుకొని అందులోనికి కొంచెం మైదా పిండిని చల్లుకోవాలి. మీ దగ్గర ఇవి లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని గార్నిష్ కోసం ఇలా యాడ్ చేసుకున్నామంటే మనం cake తినేటప్పుడు చాలా టేస్టీగా అక్కడక్కడ తగులుతూ ఉంటాయి. తర్వాత ఈ బౌల్ని ఒకసారి ట్యాప్ చేసేసి మనం ప్రీ హీట్ చేసుకున్నాం కదా, అందులోనికి దీనిని పెట్టేసుకోవాలి. ఇందులో పెట్టేసుకున్న తర్వాత దానికి సరిపడా మూతను పెట్టేసుకొని దీనిని మనం 30 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మీరు 30 మినిట్స్ తర్వాత మూత తీసి చూసారంటే cake అనేది ఈ విధంగా రెడీ అయి ఉంటుంది. ఇక్కడ మీకు cake అనేది రెడీ అయిందా కాలేదా అని డౌట్ ఉంటే ఇలా ఒక టూత్ పిక్ని తీసేసుకొని ఇలా అందులోనికి గుచ్చేసి మీరు చూసారంటే దానికి అంటుకోకుండా వచ్చిందంటే cake అనేది మనకి రెడీ అయినట్టు. మనకి cake అనేది రెడీ అయిన వెంటనే ఇందులోంచి తీసేసి సైడ్ పెట్టేసుకోవాలి, లేకపోతే సైడ్స్కి హార్డ్గా అయిపోతుంది cake అనేది. వెంటనే దీనిని సపరేట్ ప్లేట్లోనికి సర్వ్ చేయొద్దండి. అలా చేశారంటే cake అనేది అంటుకుపోయి మొత్తం ఇరిగిపోతుంది. అలా కాకుండా పూర్తిగా చల్లారిన తర్వాత మనం సపరేట్ ప్లేట్లోనికి బాయిల్ చేసేసి ఇలా ట్యాప్ చేసామంటే మనకి ఈజీగా రిమూవ్ అవుతుంది. సైడ్స్కి ఆయిల్ని అప్లై చేసాం కాబట్టి మనకి చాకుతో కూడా కొంచెం సైడ్స్ కనన కూడా అవసరం లేదండి, మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూసేయండి, cake అస్సలకి బౌల్కి అంటుకోకుండా ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చేసిందో. తర్వాత దీనిపైన వేసిన బటర్ పేపర్ని తీసేసుకొని ఇప్పుడు మనం రివర్స్ తిప్పేసామంటే మన ఎమ్మి ఎమ్మి cake అనేది రెడీ అండి. చూశారు కదా, ఎలాంటి ఎగ్స్ కానీ ఓవెన్ లేకుండా ఎంత ఫ్లఫీగా వచ్చిందో cake అనేది. తర్వాత మీకు నచ్చిన షేప్లో దీన్ని కట్ చేసుకుంటే మన ఎమ్మి ఎమ్మి cake అనేది రెడీ. అంతేనండి. ఈ మెజర్మెంట్స్తో మీరు కూడా కేక్ని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.